అందరికీ నమస్కారం. జూన్ నెలలో కుంభరాశి వారికి జరిగేది ఇదే. నా అనుకున్న వాళ్లే మోసం చేసే ప్రమాదం ఉంది. మరి జూన్ మాసంలో కుంభరాశి వారి యొక్క జాతక ప్రకారం ఏం జరగబోతోంది? వారిని నా అనుకున్న వాళ్ళు ఎలా మోసం చేయబోతున్నారు? మరి ఆ ప్రమాదం నుంచి కుంభరాశి వారు ఏ విధంగా తప్పించుకోవాలి? ఇదంతా కూడా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్ర నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్ర ఒకటి రెండు మూడో పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి వస్తారు. ఈ రాశి వారికి అధిపతి శని. ఈ కుంభరాశిని పాలించేటటువంటి గ్రహం శనిదేవుడు. శని ఈ సంవత్సర ప్రారంభం నుంచి కూడా ఈ సంవత్సర చివరి వరకు ఈ కుంభరాశి యొక్క మొదటి ఇంట్లోనే తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఇది కుంభరాశి వారికి ప్రతి అంశంలో కూడా అనుకూలమైన ఫలితాలని తీసుకొస్తోందనే చెప్పుకోవాలి. మీరు చేసేటటువంటి ప్రతి పనిలోనూ, సంభాషణలోనూ మెరుగైనటువంటి నిర్ణయాత్మకమైనటువంటి సామరస్యం కలిగినటువంటి సంభాషణలను చేస్తారు. తద్వారా మీరు అనుకున్న పనిని పూర్తి చేసుకోగలుగుతారు. శని యొక్క అనుకూలత మీకు ఆ విధంగా చాలా చక్కటి ఫలితాలను ఇస్తుంది. కుంభరాశి వారు వారి యొక్క ఆలోచనలను వ్యక్తపరచడంలో దృఢంగా ఉంటారు. అంతేకాకుండా జీవితంలో క్రమశిక్షణకు ప్రాధాన్యతను ఎక్కువగా ఇస్తారు. కష్టపడి పని చేయటానికే ముఖ్యమైనటువంటి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. అంతేకాకుండా శ్రద్ధగల ప్రయత్నాలు వీరి యొక్క జీవితంలోని వివిధ రంగాలలో అద్భుతమైనటువంటి విజయాన్ని ఈ కుంభరాశి వారికి అందిస్తాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. దైవగురువు అనేటువంటి బృహస్పతి నడుస్తున్నటువంటి మే మాసంలోని మొదటి తారీఖు నుంచి మూడవ ఇంట్లో తన యొక్క నివాసాన్ని ఏర్పరచుకుని ఏడవ, తొమ్మిదవ మరియు పదకొండవ గృహాలని సానుకూలంగా ప్రభావితం చేస్తూ ఉన్నాడు ఈ కుంభరాశి వారికి. ఇది కుంభరాశి వారి యొక్క పెరిగిన ఆదాయానికి, సామరస్యపూర్వకమైనటువంటి వైవాహిక జీవితాన్ని కొనసాగించటానికి, అదేవిధంగా వారు చేసేటటువంటి ప్రయత్నాలు, వ్యాపారాభివృద్ధి, కుటుంబపరమైనటువంటి సానుకూలత, వీటన్నిటికీ కూడా చక్కటి మెరుగుదలకు దారితీస్తుందని చెప్పుకోవచ్చు. అలా దారి తీయటం వల్లే వీళ్ళిప్పుడు ఆదాయం పెరగడంతో పాటు వైవాహిక జీవితంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందుల్ని, అడ్డంకుల్ని తొలగించుకుని సంతోషకరమైన జీవితాన్ని గడుపుతున్నారు అని చెప్పుకోవచ్చు. మీరు స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ సమాజానికి సహకరించడంతో పాటు గౌరవనీయమైనటువంటి వ్యక్తిగా గుర్తింపును కూడా పొందుతూ కుంభరాశి వారు సమాజంలో గౌరవ మర్యాదల్ని పొందుతున్నారు. అలాంటి పరిస్థితిని శని భగవానుని యొక్క అనుగ్రహం వల్ల వీరు పొందబోతున్నారు. సో ఈ జీవితానికి ఇది చాలు అనుకునే విధంగా కుంభరాశి వారికి హ్యాపీ లైఫ్ నడుస్తోందని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారికి రెండవ మరియు ఎనిమిదవ గృహాలలో వరుసగా రాహువు మరియు కేతువుల ఉనికి కారణంగా ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ వహించాలని చెప్పి సలహా ఇవ్వబడుతోంది. క్రమరహిత ఆహారపు అలవాట్లు అంటే అనవసరమైనటువంటి ఆహారాన్ని మితంగా కాకుండా అమితంగా తీసేసుకోవటం వల్ల అనవసరమైనటువంటి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని పలకరించే సూచనలు ఉన్నాయి.
హఠాత్తుగా మాట్లాడడం వంటి వాటి పట్ల జాగ్రత్త వహించాలి. ఎందుకంటే నలుగురిలో ఉన్నప్పుడు మీరు మాట్లాడే మాటని ఆచితూచి మాట్లాడడం ద్వారా మీరు అనవసరమైన వివాదాల్లోకి వెళ్లకుండా ఉంటారు. అనవసరమైన సమస్యలు మీకు రాకుండా ఉంటాయి. ఇక ఇప్పుడు మనం రాబోయేటటువంటి జూన్ మాసంలో కుంభరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు అనేవి ఉండబోతున్నాయి అనే విషయాల్ని చూసేద్దాం. కుంభరాశి వారికి ఈ యొక్క జూన్ మాసంలో ఉత్సాహం మరియు ఆనందం రెండింటినీ కూడా చాలా చక్కగా రాబోయే జూన్ మాసం కుంభరాశి వ్యక్తులకు పంచబోతోందని చెప్పుకోవచ్చు. వీరి యొక్క జీవితంలోని అనేక రకాల కోణాలను ప్రభావితం చేసేటటువంటి వివిధ ఫలితాలను చూసే అవకాశాన్ని ఈ జూన్ మాసం అనేది కుంభరాశి వారికి అనుగ్రహించబోతోంది. ఈ మాసం వివిధ ప్రాంతాలలో అనుకూలమైన లేదా అననుకూలమైనటువంటి పరిస్థితుల్ని తీసుకొచ్చేటటువంటి స్థితి కూడా ఉంది. అంటే కొన్ని కొన్ని విషయాలలో వీరు ఎటువంటి విషయాల్లో అంటే కొన్ని అప్పుల బాధల నుంచి బయటపడాలి అని చెప్పి అనుకుంటున్నటువంటి పరిస్థితుల నుంచి వీరికి అనుకూలమైనటువంటి స్థితిగతులు ఏర్పడడం వల్ల ఆ అప్పుల భారాల నుంచి ఈ జూన్ మాసంలో వారు బయటకు వస్తారు. కొన్ని కొన్ని చోట్ల ఏమవుతుందంటే అననుకూలమైనటువంటి పరిస్థితులు వస్తాయి. అవి ఎలా అంటే వీళ్ళు ఒక లోన్ కోసం అప్రోచ్ అయ్యారు, లేదా వీళ్ళు ఒక ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవడం కోసం అప్రోచ్ అయ్యారు, లేదు వీళ్ళ ల్యాండ్ ఏదైనా ఒక వివాదంలో ఉంది, అలాంటి దానికోసం అప్రోచ్ అయ్యారు. సో ఆ పని మీద వాళ్ళు నిమగ్నమైనప్పుడు వాళ్ళకి అననుకూల పరిస్థితుల వల్ల ఆ పనులు ఆగడం అనేది జరగచ్చు. సో కొన్ని విషయాల్లో అనుకూల పరిస్థితులు, కొన్ని విషయాల్లో అననుకూల పరిస్థితులు ఈ జూన్ మాసంలో కుంభరాశి వారు చూడబోతున్నారు. అయితే ఆరోగ్యంలో మాత్రం మంచి మెరుగుదల అనేది ఉంటుంది. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నటువంటి వారికి ఈ జూన్ మాసంలో కాస్త ఉపశమనం లభిస్తుందనే చెప్పుకోవచ్చు. కొత్త ఆరోగ్య సమస్యలకు దారి కూడా తీసే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దీర్ఘకాల వ్యాధులు తగ్గినా కొత్త అనారోగ్య సమస్యలు వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఆహారపు అలవాట్లు కూడా చాలా జాగ్రత్తగా డిసిప్లైన్డ్ గా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఇక ఈ జూన్ మాసంలో కెరియర్ అవుట్లుక్ అనేది మిశ్రమ ఫలితాల్ని అందించబోతోందని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులు ఎవరైతే ఈ కుంభరాశి వారు ఉన్నారో వారికి పని మీద దృష్టి సారించటం, కార్యాలయానికి అంతరాయం కలిగించేటటువంటి వేరే వ్యక్తులతో సంబంధం లేని చర్చలు, అంతేకాకుండా పరస్పర చర్యల వంటి పరధ్యానాలను నివారించటం చాలా అవసరం. మీరు మీ ఆఫీస్ పని కంటే కూడా మీ వ్యతిరేకమైనటువంటి లేదా మీ అపోనెంట్ కంపెనీకి సంబంధించినటువంటి విషయాలను ఎక్కువగా ఆఫీస్లో మీ కొలీగ్స్తో చర్చించటం లాంటి పనులు చేయకండి. అది మీరు మీరు పనిచేస్తున్న కంపెనీకి పాజిటివిటీ తీసుకురావాలని వాళ్ళ యొక్క మైనస్ల గురించి మాట్లాడుతున్నా ఎక్కువ శాతం వాళ్ళ గురించే డిస్కస్ చేస్తున్నారు అనేటటువంటి చిన్న పాయింట్తో మిమ్మల్ని నెగిటివ్గా చూసేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి.
కాబట్టి మీరు ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాంటి చర్చలకు మీరు అస్సలు అవకాశం ఇవ్వకండి. ఇక ఈ యొక్క కుంభరాశిలో ఉన్న విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే కనుక విద్యార్థులకి విజయానికి చాలా చక్కటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వారు చదివేటటువంటి ప్రతి విషయాన్ని గుర్తు పెట్టుకుని పరీక్షల్లో కనుక వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారంటే ఖచ్చితమైనటువంటి విజయం వారి సొంతమవుతుందని చెప్పుకోవచ్చు. ఐదవ ఇంటికి అధిపతి అయిన బుధుడు ఈ జూన్ మాసం మొదటి భాగంలో నాలుగవ ఇంట్లో ఉంటాడు. ఇది మీ చదువులని ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తుంది అని చెప్పుకోవచ్చు. మానసిక ప్రశాంతతను అందించి మీ చదువులపై దృష్టి కేంద్రీకరించేందుకు వీలు కల్పించే కుటుంబ వాతావరణం కొంతవరకు అనుకూలమైనా కూడా బుధుడు పద్నాలుగవ తేదీన మీ సొంత రాశిలోని ఐదవ ఇంట్లోకి మారి మీ విద్యను, దాని యొక్క పురోగతిని మంచి మెరుగుపరిచేటటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి బుధుని అనుకూలత జూన్ పద్నాలుగవ తేదీ తర్వాత వీళ్ళకి బాగుండబోతోంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా ఈ జూన్ మాసంలో అనుకూలమైనటువంటి కుటుంబ వాతావరణం కనిపించబోతోంది. అదేవిధంగా వాగ్దానం అనేది చాలా చక్కగా ఇవ్వబడుతోంది. ఈ జూన్ మాసం మీ కుటుంబ వాతావరణాన్ని చాలా మంచిగా ఉంచుతుంది అని. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న పొరపచ్చాలన్నీ కూడా క్లియర్ ఆఫ్ అవడంతో మీకు వచ్చేటటువంటి సమస్యలు తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. బృహస్పతి, సూర్యుడు, బుధుడు మరియు శుక్రుడు వంటి శుభగ్రహాలు నాలుగవ ఇంటిని ఆక్రమిస్తాయి. మీ తల్లిదండ్రులకు ఆరోగ్య సమస్యల్ని తగ్గించటం, అంతేకాకుండా సామరస్యపూర్వకమైనటువంటి అంటే చక్కగా ప్లెజెంట్ అయినటువంటి వాతావరణంతో పాటు ప్రశాంతమైన గృహ వాతావరణాన్ని పెంపొందించటం జరుగుతుంది. ఈ యొక్క సూర్య, బుధ మరియు శుక్రుల యొక్క శుభగ్రహాలు అంటే ఈ నాలుగవ ఇంట్లో ఆక్రమించటం వల్ల. ఇక ఇంట్లో ఆనందం మరియు ప్రశాంతతను పెంపొందించడానికి కుటుంబ సభ్యులంతా ఏకమవుతారు. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న పొరపచ్చాలు తొలగిపోవడం, ఒకరి పట్ల ఒకరికి ఉన్నటువంటి చిన్న చిన్న అవకతవకలు అన్నీ కూడా పూర్తిగా సమసిపోవడంతో కుటుంబం అంతా కూడా ఏకమవుతారని చెప్పుకోవచ్చు. మీ ఆర్థిక పరిస్థితిని పరిగణనలోకి తీసుకున్నప్పుడు ఈ జూన్ మాసం స్థిరంగా ఉండడానికి చక్కటి అవకాశాన్ని కల్పిస్తూ ఉంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆర్థిక స్థితిగతులలో మీకు మెరుగుదల కనబడటంతో పాటు మీకొచ్చినటువంటి ఆర్థికపరమైన అభివృద్ధి మీరు స్థిరపరచుకోవడానికి కూడా ఈ జూన్ మాసం అనేది చాలా ఉపయోగపడుతుంది. మీరు మీ ఇంటి ఆనందానికి మరియు గృహ ఖర్చులకు ప్రాధాన్యతని ఇస్తారు. ఇది మీ ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవడంలో సహాయపడుతుంది. మీరు ఎక్కువ శాతం ఇంటికి సంబంధించిన ఖర్చులు పెట్టడానికి ఇంపార్టెన్స్ ఇచ్చినా కూడా ఇది మీ యొక్క ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవడానికి కూడా సహాయపడే పరిస్థితులు ఉన్నాయి. అంటే మీకు వచ్చిన దాంట్లో కొంత సేవింగ్స్ వైపు కూడా మీరు మళ్లించటం మంచిదని చెప్పబడుతోంది. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే కనుక శని పాలక గ్రహం కుంభరాశిలో దాని బలమైన స్థానంలో ఉంది. ఇది మీ ప్రస్తుత ఆరోగ్య సమస్యల్ని తగ్గించడానికి దోహదపడటంతో పాటు మునుపటి అనారోగ్యాల నుంచి మీకు ఉపశమనం మరియు మీ శ్రేయస్సులో మొత్తం మెరుగుదలని అందిస్తుంది. మీరు క్రమశిక్షణతో కూడిన జీవనశైలిని అవలంబిస్తారు. ఆరోగ్య సమస్యల పరిష్కారంలో సహాయపడడానికి మీకు శని పాలక గ్రహంగా ఉండి శక్తిని పెంచుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు రాబోయేటటువంటి జూన్ మాసంలో నా అనుకున్న వాళ్ళ నుంచి మోసం జరిగేటటువంటి ప్రమాదం ఉంది అని చెప్పుకున్నాం కదా, మరి ఆ ప్రమాదం ఏంటో ఇప్పుడు చూసేద్దాం. కుంభరాశిలో ఉన్నటువంటి వారికి వారి యొక్క బంధువర్గం నుంచి వ్యాపారంలోనికి అడుగు పెట్టేటటువంటి పరిస్థితి ఉంది. ఒక వ్యక్తి మీ బంధువర్గం నుంచి మీ వ్యాపారంలోకి అడుగుపెట్టే పరిస్థితి ఉంది. మరి అలాంటి పరిస్థితిని అధిగమించటానికి మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. మీరు వద్దు అని చెప్పకండి, అలా అని చెప్పి మీరు మీ వ్యాపారంలోనికి రానివ్వకండి. చాలా జాగ్రత్తగా వ్యవహరించి కర్ర విరగకుండా, పాము చావకుండా ఆ వ్యక్తిని మీ వ్యాపారంలోనికి రానివ్వకుండా చూసుకోండి. మీ కుటుంబ జీవితానికి కూడా ఆ వ్యక్తి వల్ల అనవసరమైనటువంటి ఇబ్బందులు కలిగేటటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈ ప్రమాదం నుంచి బయటపడటానికి మీరు మాత్రం చాలా చాలా అలర్ట్గా ఉండాలని చెప్పబడుతోంది. ఒకవేళ ఏమాత్రం ఏమరపాటుగా ఉండి మీరు నా వాళ్లే కదా అని చెప్పి మీ యొక్క జీవితంలోనికి కానీ, కుటుంబంలోనికి కానీ, లేదా వ్యాపారంలోనికి కానీ అడుగు పెట్టేటటువంటి అవకాశాన్ని ఇచ్చారా, ఖచ్చితంగా వారు మిమ్మల్ని మోసం చేస్తారు, మీ వ్యాపారం దెబ్బతీస్తారు, కుటుంబంలో భార్యాభర్తల మధ్య గొడవలు పెడతారు. ఇలాంటి ప్రమాదాలన్నీ అధిగమించడానికి వచ్చేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, కొత్త వాళ్ళు మీ జీవితంలోకి వస్తున్నారు అనిపించిన వాళ్ళకి ఖచ్చితంగా అవకాశం ఇవ్వకండి అని చెప్పి చెప్పబడుతోంది. ఈ విధంగా రాబోయేటటువంటి జూన్ మాసం ఈ కుంభరాశి వారికి ఉండబోతోంది. కాకపోతే ఒక చిన్న పరిహారం అండి. అదేంటి అంటే, కుంభరాశి వారు ప్రతి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివునికి జలాభిషేకం చేయండి. అది పెద్ద ఖర్చు కాదు, మీ సమయం తప్ప ఇంకేది వెచ్చించాల్సిన పని లేదు. జలాభిషేకం ఎప్పుడూ భగభగమంటే సూర్యుడిలా ఉండేటటువంటి అగ్నిగోళంలో ఉండేటటువంటి ఆ శివుని యొక్క గరళ కంఠం శాంతపరచగలిగామంటే చాలు, శివుని అనుగ్రహం మీ మీదకి చక్కగా వర్షిస్తుంది. కాబట్టి మీరు చేయవలసింది జలాభిషేకం. ఇది చేసి చూడండి, మీ లైఫ్ ఎలా టర్న్ అవుతుందో మీకే తెలుస్తుంది. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.